నమస్తే అండి, నా పేరు వచ్చి శేఖర్ అండి. అలాగే మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar dairy farm అండి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం బురుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్తో అయితే ముందుకు తేవడం జరుగుతుందండి. అలాగే ఈ వీడియో వచ్చేసి టాప్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రాజాతి గేదెలు అయితే 365 రోజులు కూడా సేల్కుంటాయండి. ముర్రా ఉంటాయండి, అలాగే గ్రేడెడ్ ముర్రా కూడా రెండు ఉంటాయండి. ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు డైరెక్ట్ రావచ్చండి. మీరు డైరెక్ట్ రావడం వల్ల గేదె మీద 10,000 నుంచి 15,000 20,000 తగ్గడం జరుగుతుందండి. చూసుకోండి, అంటే మీరు డైరెక్ట్ వచ్చి సెలక్షన్ చేసుకుని తీసుకెళ్తే కనుక గేదె మీద వచ్చి 10,000 నుంచి 15,000 20,000 తగ్గుతుందండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి మనకి ప్రైజ్ అనేది ఉంటుందండి. A1 top quality pure ముర్రాజాతి గేదెలు అయితే 365 రోజులు కూడా సేల్కుంటాయండి మన డైరీలో. అలాగే ఇప్పుడు మనకి పాలు విషయానికి వస్తే కనుక పూటకు 6 నుంచి 7-8 లీటర్లు పాలు అవుతాయండి. అంటే రోజు మీద 12 నుంచి 14, 16 లీటర్ల పాలు అవుతాయండి మనకి ముర్రా వచ్చేసి. పాలు కూడా మీరు 2 పూటలు లేదా 3 పూటలు ఇక్కడ మన డైరీలో ఉండి చూసుకుంటే మీరు గేదెలను అయితే మీరు సెలక్షన్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. మీకు పాలకి 100% గ్యారంటీ ఇవ్వబడుతుందండి. అలాగే మనకి చూడాట్లకైతే కనుక రొమ్ము కంప్లైంట్ కానీ మైక్ కానీ ఏమైనా కంప్లైంట్ వచ్చినా మళ్ళీ మనం వాపస్ తీసుకుని వేరే గేదెని కూడా మనం మార్చి ఇవ్వడం జరుగుతుందండి మన డైరీ నుంచి. మనకైతే 100% గ్యారంటీ ఇస్తామండి మా డైరీ నుంచి. చూసుకోండి, A1 top quality pure ముర్రాజాతి గేదెలు అయితే 365 రోజులు ఉంటాయండి. చూసుకోండి, అన్నీ కూడా హెవీ సైజులు ఉంటాయండి. మనకి పాల కెపాసిటీ కూడా మనకి బాగుంటుందండి. చూసుకోండి, అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ ముర్రా అండి. మీలో ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్ రాజమండ్రి వస్తే కనుక రాజమండ్రి నుంచి అయితే మేము రిసీవ్ చేసుకుని మన ఫామ్కి అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఇక్కడ మనకి రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ స్టేజ్ అనేది మనకి మిల్క్ అది కూడా చెక్ చేసుకోవచ్చండి 2-3 పూటలు. చూసుకోండి, మీరు డైరెక్ట్గా రండి, డైరెక్ట్గా వచ్చి గేదెలను అయితే తీసుకోండి, మధ్యలో ఎవరిని తీసుకురాకండి. మీరు డైరెక్ట్గా రావడం వల్ల గేదె మీద 10,000 నుంచి 15,000 20,000 కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. చూసుకోండి, మనకి పాలు కూడా మనకి హై మిల్కింగ్ అండి, ఇవన్నీ A1 top quality అండి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం బురుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. స్క్రీన్ మీద అయితే మా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి ఎనీ టైం కాంటాక్ట్ అవ్వచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు మాత్రం కొద్దిగా తెలుసున్న రైతులను తీసుకురండి, అక్కడ నుంచి తీసుకొచ్చుకోండి, మీరు సెలక్షన్ చేసుకోండి. కొద్దిగా అవగాహన ఉన్న రైతుల్ని కొత్తగా డైరీ ఫామ్ పెట్టేవాళ్ళండి. కొంచెం తెలియకపోతే కనుక ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుతున్నారండి. దానివల్ల మీరు కొంచెం అనుభవం ఉన్న రైతులను కూడా తీసుకొచ్చుకోండి, మీరు సెలక్షన్ చేసుకోండి, మంచి గేదెలు అయితే తీసుకెళ్ళండి.